Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ 24. ఫ్రెండ్స్, ఎప్పటిలాగే స్టోరీని ఉన్నదున్నట్టు చదివేయకుండా చిన్నగా నెరేట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. అప్పుడప్పుడు చిన్న చిన్న కొత్త కొత్త పదాలు మధ్య మధ్యలో చేరుతూ ఉంటాయి, గమనించగలరు. అలా అయితేనే బైహార్ట్ చేసినట్టు కాకుండా చక్కగా స్టోరీని విన్న ఫీలింగ్ మీకు కలుగుతుందని ఆశిస్తున్నాను. దయచేసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. నా ఛానల్ నచ్చినట్టయితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అభి, చాలా టైం అయింది, ఇంటికి వెళ్ళాలేమో, ఆంటీ ఎదురు చూస్తుంటారు అని లేపింది. నో, మంచి ఎంజాయ్మెంట్లో ఉండగా నన్ను ఇక్కడికి లాక్కొచ్చేశావు. నీకోసం స్వర్గాన్ని కిందకి దించాలని పైనుంచి మంచి రూమ్స్ కూడా బుక్ చేశాను. ఎంత బాగుంటుందో తెలుసా? ప్రతి రూమ్లోని పెద్ద ఎల్ఈడి ఫిక్స్ చేస్తారు. పక్క రూమ్లో వాళ్ళు ఏం చేస్తున్నారో ఈ రూమ్లోని మనం చూడొచ్చు. అది చేస్తూ మనం కూడా ఎంగేజ్ కావచ్చు. స్వర్గం అంటే అదే తెలుసా? అలాంటి ఫెసిలిటీ నాలాంటి హైలీ ప్రొఫైల్స్ మెయింటైన్ చేసేవారికి మాత్రమే ఉంటుంది అని అభి ముద్ద ముద్దగా చెప్తూ ఉంటే, అభి చెప్తున్నది కళ్ల ముందే కనిపించి అక్కడ జరుగుతున్నట్టుగా అనిపించి పర్ణికకి కడుపులో తిప్పేసింది. ఇప్పుడు ఆ ఎంజాయ్మెంట్ నువ్వు నాకు ఇవ్వాల్సిందే అని పర్ణికని చెయ్యి పట్టుకుని మీదకి లాక్కున్నాడు. అభి మాటలకు తెల్లబోయిన పర్ణిక అభి నుంచి అలాంటి స్పందన ఊహించకపోవడంతో ఫోర్స్గా వెళ్లి గుండెల మీద పడింది. ఒక్కసారిగా రెండు చేతులతో గట్టిగా చుట్టేశాడు. నిన్న ఎంత డీసెంట్గా బిహేవ్ చేశాడు, ఈరోజు అంతగా షాకులు ఇస్తున్నాడు. మొదటిది అక్కడ ఎంజాయ్మెంట్ని పాడు చేశానంటే అభికి పబ్కు వెళ్ళటం, అక్కడ ఎంజాయ్ చేయటం, పై రూమ్స్లో బాగా ఎంజాయ్ చేయటం కామనేమో. అదే కాకుండా ఈరోజు తనని ఆ ఎంజాయ్మెంట్ ఇమ్మని అడగటం మతిపోయినంత పనైంది. ప్లీజ్ అభి, నేను అలాంటి దాన్ని కాదు, వదిలేయ్ అని పెనుగులాడుతూనే దూరంగా తోసేసి లేచి కూర్చుంది. రెస్ట్లెస్గా ఉన్న అభి, మనిద్దరం పెళ్లి చేసుకోవాలని అనుకున్నాం కదా, ఇలాంటివేం తప్పు కాదు బేబీ, పైగా నువ్వు డాక్టరు కూడాను, ఏం జరిగినా పర్వాలేదు, నువ్వు చూసుకోగలవులే అని ఇంకా మరోసారి మీదకి లాక్కుని గట్టిగా తన కౌగిలిలో బంధించాడు. పర్ణికకి భయంతో గుండె బేజారెత్తిపోయింది. అమ్మో, ఈరోజు అభిని ఆపడం తన తరం కానట్టుంది. ఎలా ఆపాలో తెలియడం లేదు. ఏడుపు వచ్చేస్తోంది. ప్లీజ్ అభి, వదిలే, నాకిష్టం లేదు ఇలాంటివి అంది బ్రతిమలాడుతున్నట్టు ఏడుపు గొంతుతో. ఒకసారి చేస్తేగా ఇష్టం ఉందో లేదో తెలుస్తుంది. ప్లీజ్ ఒప్పుకో బేబీ, నేను నిన్ను బాగా ఎంటర్టైన్ చేయగలను, ఈ ఒక్కసారికి ఒప్పుకో ప్లీజ్ అంటూనే పర్ణికని బలంగా ఇంకా సొంతం చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు అభి. రాను రాను అభిలో పట్టుదల, చేతల్లో బలం పెరుగుతున్నట్టు గ్రహించింది పర్ణిక.
పర్ణికకి ఇక సహనం నశించిపోయింది. చెప్తే వినేటట్టు లేడు అభి అని అనుకుంది. ఈరోజు అభి ప్రవర్తన వింతగా, విచిత్రంగా, భయం కలిగించేటట్టుగా ఉంది. అభి తీవ్రమైన కోరికతో ఒక్కసారి పక్కకు దొర్లి పర్ణికని తన కిందకి తెచ్చుకున్నాడు. విజయం సాధించినట్టు పర్ణిక మీదకు చేరి అందిన చోటల్లా తడుముతున్నాడు పిచ్చి పిచ్చిగా. అభి చేతులు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంటే భరించలేకపోయింది పర్ణిక. చేతులకు ఏది దొరుకుతుందా అని తడుముకుంటుంటే పక్కనే బెడ్సైడ్ టేబుల్ మీద బరువుగా ఉన్న గాజు యాస్ట్రే చేతికి అందింది. ఇంకేం ఆలోచించకుండానే దాంతో ఎక్కడ తగులుతుందో తెలియకుండానే బలంగా కొట్టింది అభిని. మరుక్షణం తలపట్టుకుని అబ్బా అంటూ పక్కకు దొర్లిపోయాడు పర్ణిక మీద నుంచి అభి. పర్ణిక కాసేపటి వరకు తేరుకోలేకపోయింది. ఒళ్ళంతా చెమటలు, కళ్లల్లో భయం. అభి పక్కకు వెళ్ళిపోయాక లేచి కూర్చుంది. ఏం జరిగిందో తెలుసుకోలేక తల పట్టుకుని బాధపడుతూ అభి అలాగే ఉండిపోయాడు. పర్ణికకి ఏడుపొచ్చేసింది. భయంతో లేచి కూర్చుని చెదిరిన బట్టలు సర్దుకుంది. ఇక ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండకూడదు అని గబగబా రూంలో ఉన్న తన బట్టలు, వస్తువులు ఒకటి కూడా వదలకుండా అన్నీ చకచకా ప్యాక్ చేసేసుకుంది. వెళ్ళిపోవాలని డోర్ వరకు వచ్చి కదలికలేని అభిని వెనక్కి తిరిగి చూసింది. ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు అనుకుంది భయంగా. ఈ టైంలో ఎయిర్పోర్టుకు వెళ్ళడం అంత బుద్ధి తక్కువ పని మరొకటి లేదనిపించింది. అప్పటికే టైం రాత్రి 1 గంట నుంచి 2 మధ్య చూపిస్తోంది. హైదరాబాద్లో అర్ధరాత్రి ఎయిర్పోర్టుకు వెళ్లే దారిలో ఒక అమ్మాయికి జరిగిన ఘోరమైన రేప్ అటెంప్ట్ గుర్తొచ్చింది. రైల్వే స్టేషన్కి వెళ్లాలని అనుకుంది. కానీ అక్కడ కూడా అలాంటి సీనే గుర్తొచ్చింది. పేపర్లో చదివిన అర్ధరాత్రి అరాచకాలు ఒక్కొక్కటి గుర్తొచ్చేస్తున్నాయి. దేవుడా, ఎంత పిచ్చి పని చేశాను, ఇప్పుడు నాకేది దారి? అభి చూస్తే ఇక్కడ కదలడం లేదు. నేనిక్కడి నుంచి వెళ్లాలంటే భయంగా ఉంది. కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. తెల్లారే వరకు కింద ఉన్న అభి కారులోకి వెళ్ళి కూర్చోవాలని ఉన్నా సెల్లార్లోకి వెళ్లాలంటే భయం వేసింది. వద్దన్నా ఆగకుండా కారిపోతున్నాయి కళ్ళ నుంచి నీళ్లు. గట్టిగా ఏడిస్తే ఈ నిశ్శబ్దంలో ఎవరికైనా వినబడుతుందేమోనని భయం. పర్ణికకి బాధతో భయంతో గుండె ఆగిపోయేలా ఉంది. ప్రశాంతంగా నిద్రలో ఉన్న ఆలంకి భయపడుతూ దిక్కులు చూస్తూ కళ్ళవెంట నీళ్లు తిరుగుతున్న పర్ణిక మొహం కనిపించి వెంటనే దిగ్గున లేచి కూర్చున్నాడు. ఏంటిది, పర్ణిక కల్లోనికి వచ్చింది? చాలా బాధపడుతున్నట్టుగా ఉంది. ఎక్కడ ఉంది? ఎలా ఉందో పర్ణిక అనుకుని అలాగే కూర్చున్నాడు. పక్కనే ఉన్న బాటిల్లో వాటర్ తీసుకుని తాగాడు. కాసేపటికి శాంతించినట్టుగా అనిపించినా ఆందోళన మాత్రం తగ్గలేదు. క్షణక్షణానికి ఆందోళన అధికమవుతుంటే ఇక ప్రశాంతంగా కూర్చోలేక కారు కీస్ తీసుకుని వెళ్లబోతూ పక్కనే పడుకున్న తల్లి మొహం వైపు చూశాడు. చెదిరిన బ్లాంకెట్ సరిగ్గా సర్ది, హ్యాపీ స్లీప్ మా, తొందరగా వచ్చేస్తాను అని చిన్నగా నుదుటి మీద అంటీ అంటనట్టుగా పెదవులానించి కిందకు వచ్చేశాడు.
కారులో కూర్చున్న మరుక్షణం ఫాస్ట్గా రోడ్డు మీదకు పోనిచ్చాడు. ఎక్కడికి వెళ్లాలో తెలియని గమ్యం. ఖాళీగా ఉన్న రోడ్ల వెంట తిరుగుతూనే ఉన్నాడు. ఎక్కడో ఉన్న పర్ణిక కోసం ఇక్కడెందుకు తిరుగుతున్నాను నేను అనుకున్నాడు. కానీ ఏం చేయాలో తెలియలేదు. ఏడుస్తున్న పర్ణిక మొహం కళ్ల ముందు మెదిలి మనశ్శాంతిగా ఉండనివ్వడం లేదు. ఇక ముందుకు పోలేక కారు ఓ పక్కగా ఆపేశాడు. అలాగే స్టీరింగ్ మీద తలపెట్టుకుని, ఎలా ఉన్నావు పరి? ఏదైనా ప్రాబ్లంలో ఉన్నావా? నీ దగ్గర ఎవరైనా నీ అనుకున్న వాళ్ళు ఉన్నారా లేదా? మొబైల్ చేతిలోకి తీసుకుని ఏదైతే అదే అయ్యిందని అర్ధరాత్రి అని చూడకుండా పర్ణిక నెంబర్కి డయల్ చేశాడు మొదటిసారిగా. గదిలో నుంచి ఎంత తొందరగా బయటపడితే అంత మంచిది అని తలుపు వరకు వచ్చిన పర్ణిక ఏం చేయాలో అర్థం కాక బయటికి వెళ్లే దారి మూసుకుపోయినట్టుగా అభివైపు చూడటానికి కూడా భయం అనిపించి తలుపు దగ్గరే మోకాళ్ల మధ్యలో తలపెట్టుకుని ఏడుస్తోంది. మనసు నిండా భయం, కళ్ళ నిండా నీళ్లు, చుట్టుపక్కలంతా నిశ్శబ్దం. అంతలో చేతిలో ఉన్న ఫోన్ రింగ్ విని తుళ్ళిపడి దూరంగా పడేసింది ఫోన్ని. ఆ నిశ్శబ్దంలో ఆ ఫోన్ రింగ్ సౌండ్ వేయింతలుగా వినబడి భయంతో చెవులు రెండూ మూసుకుంది పర్ణిక. కాసేపు రింగ్ అయ్యి ఎంతకీ లిఫ్ట్ చేయకపోవడంతో కాల్ కట్ అయిపోయింది. ఉసూరుమనిపించింది తపస్వికి. మళ్లీ రింగ్ చేశాడు. ప్లీజ్ పరి, ఒక్కసారి కాల్ పికప్ చేయి, ఒకే ఒక్కసారి హలో అను. నీ గొంతును బట్టి నువ్వు ఎలా ఉన్నావో నేను చెప్పేయగలను, ప్లీజ్ ప్లీజ్ అనుకున్నాడు. కానీ పర్ణిక ఫోన్ లిఫ్ట్ చేయకుండానే కట్ అయిపోయింది. మళ్ళీ రింగ్ అవుతున్న ఫోన్ వైపే గుడ్లు అప్పగించి చూస్తోంది పర్ణిక. తన కోసం ఒకవేళ అరుణ ఫోన్ చేస్తుందేమో, లేదంటే అమ్మ ఫోన్ చేస్తుందేమో, ఎవరో ఒకరు ఒక్కసారి కాసేపు మాట్లాడితే బావుండును, ఈ భయం నుంచి నన్ను దూరం చేస్తే బావుండు అని పర్ణిక కొంచెం ధైర్యం తెచ్చుకొని కూర్చున్న చోటు నుంచే మెల్లగా పాక్కుంటూ ఫోన్ దగ్గరికి వెళ్ళింది. ఇంతలో తపస్వికి అనుకోకుండానే ఒక ఆలోచన మనసులోనికి వచ్చేసింది. వెంటనే అమలు చేసేశాడు. ఫోన్ చేతిలోకి తీసుకొని టకటకా టెక్స్ట్ మెసేజ్ సెండ్ కొట్టాడు. ఫోన్ వైపే చూస్తూ ఒక 2 నిమిషాలు తపస్వి కూడా ప్రశాంతంగా ఆలోచించాడు. అప్పటి వరకు రింగ్ అయిన ఫోన్ ఆగిపోయి వెంటనే మెసేజ్ సెండ్ కావడంతో అనుకోకుండానే పర్ణిక ఓపెన్ చేసింది. మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ధైర్యాన్ని కోల్పోవద్దు. కంగారు పడుతున్నారా? టెన్షన్గా ఉందా? అయితే ఇలా చేసి చూడండి. 10 నెంబర్స్ కౌంట్ చేయండి. 2 నిమిషాలు కళ్ళు మూసుకొని డీప్ బ్రీత్ తీసుకోండి. మీకు ఇష్టమైన వారిని తలుచుకోండి. Don't panic, be brave, మీకు మీరే చెప్పుకోండి. ఇప్పుడు మెల్లగా కళ్ళు తెరవండి. తను పెట్టిన మెసేజ్ పర్ణిక చూసిందన్నట్టు బ్లూటిక్స్ కనిపించాయి. తన కాల్ లిఫ్ట్ చేయలేదు కానీ మెసేజ్ మాత్రం చూసింది. ఏదైతేనే పర్ణిక ఎలా ఉందో అనేది తన అనుమానమైతే ఈజీగా తీసి పక్కన పడేస్తుంది. ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉంటే తప్పకుండా మెసేజ్ కొంతైనా ఉపయోగపడుతుందేమో అనిపించి చాలా సంతోషంగా అనిపించింది తపస్వికి. పర్ణికకి మనసు కొంచెం నెమ్మదించినట్టు అనిపించినా ఇంకా పూర్తిగా కంట్రోల్లోకి రాలేకపోయింది.
ఇంతలో తపస్వి ఇక పర్వాలేదనుకుంటూ కార్ స్టార్ట్ చేశాడు. ఇంటికి వెళ్ళాలని అనిపించలేదు. తిరుగుతూనే ఉన్నాడు. అచ్చంగా ఆ మెసేజ్లో ఉన్నట్టే పర్ణిక ఉన్న మనస్థితిని బట్టి ఆ మెసేజ్ని చదువుతూనే కళ్ళు మూసుకుంది. 10 నెంబర్స్ కౌంట్ చేసింది. అలాగే కూర్చొని డీప్ బ్రీత్ తీసుకుంది. కళ్ళు మూసుకోగానే ఒకవైపు మామయ్య, మరొక వైపు అమ్మ ఇద్దరూ తనకి ఎదురుగా నిలబడి పర్ణీతల్లి అని ప్రేమగా పిలిచినట్టు అనిపించింది. మోకాళ్ల మీద అలాగే ఓ 2 నిమిషాలు కదలకుండా ఉండిపోయింది. తర్వాత మెల్లగా కళ్ళు విప్పింది. ఇప్పుడేం జరిగిందని నేను టెన్షన్ పడుతున్నాను? ఏం కాలేదు, కూల్ పర్ణిక, బీ కూల్ అని తనకు తానే ఒకసారి చెప్పుకుంది. భయాన్ని వదిలిపెట్టింది. బ్యాక్ టు పెవిలియన్ అన్నట్టు నెమ్మదిగా ప్రజెంట్లోనికి వచ్చింది. ఫోన్ హ్యాండ్ బ్యాగ్లో వేసుకుంది. అచేతనంగా పడి ఉన్న అభి దగ్గరికి వెళ్ళి ముక్కు దగ్గర వేలు పెట్టి చూసింది. బ్రీత్ బానే తీసుకుంటున్నాడు. కాకపోతే తలకి కొంచెం లోతుగా గాయమైనట్టుంది. బెడ్షీట్ మీద బ్లడ్ కారిపోతూ ఉంది. వెంటనే ఇంకేం ఆలోచించకుండా తన దగ్గర ఉన్న ఎమర్జెన్సీ కిట్లో నుంచి అవసరమైనవి తీసుకుని చకచకా బ్లడ్ అంతా క్లీన్ చేసి డ్రెస్సింగ్ చేసేసింది. ఒక పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్ కూడా చేసి అభిని సరిగ్గా పడుకోబెట్టి బెడ్షీట్ కప్పింది. మరుక్షణం వాష్రూంలోకి వెళ్ళి శుభ్రంగా హ్యాండ్ వాష్ చేసుకుంది. ఇప్పుడు పర్ణికని చూసిన వారు ఎవరైనా ఒక డాక్టర్గా ట్రీట్ చేయడానికి వచ్చిందేమో అనే అనుకుంటారు. ఇక అక్కడ ఉండాలని అనిపించలేదు. సారీ అభి, నీ ప్రపంచం వేరు, నా ప్రపంచం వేరు, ఇప్పటికీ ఇంతే అని తన లగేజ్ బ్యాగ్ తీసుకుని ఒకసారి వెనక్కి తిరిగి అభి వైపు చూసింది. డోర్ క్లోజ్ చేసి తన లగేజ్తో లిఫ్ట్లో కిందకి రిసెప్షన్ వరకు వచ్చేసింది. ఇంత రాత్రి ఎవరూ రారనే ధైర్యంతో ఏమో టేబుల్ మీద తలవాల్చి నిద్రపోతుంది రిసెప్షన్లో ఉన్న అమ్మాయి. గేట్ దగ్గర ఉన్న సెక్యూరిటీ కూడా పక్కనే ఉన్న క్యాబిన్లో రెస్ట్ తీసుకుంటున్నాడు. ఇది ఒకందుకు మంచిదే అనుకుంది పర్ణిక. ఇక ఆలోచించలేదు. మెల్లగా రోడ్డు మీదకు వచ్చింది. ఎక్కడికి వెళ్లాలో తెలియక అలాగే నిలబడిపోయింది. అప్పుడప్పుడు ఒకటి అరా వచ్చేపోయే వాహనాల లైట్లు తన మీద పడుతుంటే రోడ్డు వెనక్కి జరిగి చెట్ల కింద చీకట్లో నిలబడింది. అప్పుడే అక్కడికి ఒక క్యాబ్ వచ్చి ఆగింది. ఈ ప్రదేశం నుంచి వెళ్ళిపోతే గాని ఈ గుండెదడ తగ్గేటట్టు లేదు అనుకుని పర్ణిక క్యాబ్ దగ్గరికి వచ్చేలోపే క్యాబ్ డ్రైవర్ తాగి ఉన్నాడేమో కిందకి దిగి వస్తావా అని అడిగాడు ఏకవచనంలో నిర్లక్ష్యంగా. వదిలింది అనుకున్న భయం మళ్లీ చుట్టుకుంది పర్ణికని. తపస్వికి ఇంటికి వెళ్లాలని అనిపించలేదు. మరొకవైపు పర్ణికని చూడాలని ఉంది. ఏదైనా చేసి తన కళ్ల ముందుకు తెచ్చేసుకుంటే బావుంటుంది అని కూడా అనిపించింది. మొదటిసారి తను సెలబ్రిటీ అయినందుకు, నార్మల్ మనిషి కాలేనందుకు బాధగా అనిపించింది. యా అల్లా, తనలాంటి క్రికెటర్స్కి ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అలాంటి క్రిటికల్ ప్లేస్లో పర్ణికని ఉంచావు. ఇప్పుడు ఎలా కలుసుకోవాలి? గమ్యం లేకుండా తిరుగుతూనే ఉన్నాడు. ఎక్కడికి వెళుతున్నాడో ఏం చేస్తున్నాడో తెలియనట్టుగా ట్రాఫిక్ కూడా ఎక్కువగా లేకపోవడంతో పర్ణిక గురించి ఆలోచిస్తూనే డ్రైవ్ చేస్తున్నాడు. కరెక్ట్గా పర్ణిక ఉన్న రోడ్లోనికి ఎంటర్ అయ్యాడు ఆలం. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.